హే హలో ఆల్, సింపుల్గా లంచ్ బాక్స్ రెసిపీ అని చెప్పేసేయచ్చండి. ఈ తిరగమాత అన్నము ఎలా చేయాలో మనం ఈజీగా చూసేద్దాం. ఎటువంటి బాస్మతి రైస్ ఏం యూస్ చేయట్లేదు. మనం రెగ్యులర్గా ఏ రైస్ అయితే యూస్ చేసుకుంటున్నామో దాన్నే ఒక కప్ తీసుకుంటున్నాను. ఒక హాఫ్ అన్ అవర్ అయినా నానపెట్టుకోవాలి. లేదు టైం లేదంటే డైరెక్ట్గా కూడా వేసేసుకోవచ్చు. But if you have time నానపెట్టుకోండి. ఒక 3 టేబుల్ స్పూన్ గీ వేసుకున్నాను. అలాగే మన రెగ్యులర్ బిర్యానీ మసాలా అన్నీ వేసుకున్నాను, పట్టా మొగ్గ అన్నీ. ఒక 2 ఆనియన్స్ మనం బిర్యానీకి తరుక్కుంటాం కదా పొడుగ్గా, అలా కట్ చేసుకొని ఒక 3 గ్రీన్ చిల్లీస్ వేసుకోవాలండి. డైరెక్ట్గా కుక్కర్లోనే తిరగమాత పెట్టేసుకోవచ్చండి, మనం సపరేట్గా పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఆనియన్స్ బ్రౌన్ అయ్యాక ఒక 3 టమాటాస్ వేసుకుంటున్నాను. 3 టమాటాస్ కూడా బాగా మనకు ఆయిల్ అంతా వచ్చేయాలి బయటికి. అప్పుడు ఒక 2 టేబుల్ స్పూన్ అల్లం పేస్ట్ వేసుకుంటున్నాను. ఇదే అండి మన బేస్ ఇంగ్రీడియంట్స్. తర్వాత కొంచెం ఉప్పు, మీకు 2 టేబుల్ స్పూన్ అనుకోవచ్చు. తర్వాత మనం ఏ కప్పుతో అయితే రైస్ తీసుకున్నామో దాంతో 1.5 కప్ వేసుకుంటున్నాను. ఎందుకంటే రైస్ నానపెట్టుకున్నాను కాబట్టి. మీకు రైస్ నానపెట్టుకునే టైం లేకపోతే 1:2 వేసుకొని కొంచెం కొత్తిమీర వేసుకొని బాగా బాయిల్ చేయాలి వాటర్ని. మనకు ఈ వాటర్ అనేది నోట్లో వేసుకుంటే చాలా సాల్టీగా అనిపించాలండి. అప్పుడే రైస్ వేసాక అంతా కుక్ అయ్యాక పర్ఫెక్ట్గా ఉంటుంది. సో వాటర్ ఎప్పుడైనా సాల్టీగా ఉండాలి బాగా. తర్వాత ఒక 3 విజిల్స్ రానిచ్చుకోవాలండి. ఈ విజిల్ వచ్చే టైంలో మనం రైతా ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. కొంచెం ఆనియన్, అలాగే మీకు కావాల్సిన వేసుకోవచ్చు, కీరా దోసకాయ. బట్ నేను ఆనియన్, కొత్తిమీర అండ్ సాల్ట్ వేసుకొని రైతా ప్రిపేర్ చేసుకున్నాను. వన్స్ విజిల్ అంతా పోయాక రైస్ చూడండి చాలా పొడి పొడిగా ఉంది. ఎటువంటి అంటుకోవడం, ముద్ద ముద్దగా ఉండడం లేదు. చాలా పొడిగా నీట్గా వచ్చింది రైస్. ఇది చల్లారిపోయినా ఏమంత బాగుండకుండా ఉండదండి, చల్లారిపోయినా చాలా బాగుంటుంది. మనం లంచ్ బాక్సెస్లో పెట్టుకోవడానికి పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు విత్ రైతాతో. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్.